హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసేస్తాను. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ ఫుల్ వర్షం, బయట చాలా క్లైమేట్ కూల్గా ఉంది. సరే అని చెప్పేసేసి అక్క అయితే బావగారిని మా మా వారిని పంపించింది బోటీ తీసుకురమ్మని చెప్పేసేసి అని. ఆల్రెడీ నిన్నటి నిన్నటి వీడియోలో బోటీ తీసుకోవడం అది మొత్తం చూసారు మీరు. ఇప్పుడైతే మనం బోటీ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అక్క స్టైల్లో బోటీ కూర చాలా టేస్టీగా చేసిద్ది. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది అక్క అయితే మాత్రం. మరి ఎలా ప్రిపేర్ చేసిద్దో అక్క స్టైల్లో బోటీ కూర మనం చూద్దాము. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం బోటీ కూర ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు అక్క స్టైల్లో బోటీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకున్నాము. మనకి నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు ఆయిల్ ఎక్కువే ఉండాలి కాబట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. అక్క సుమారుగా వేసేస్తుంది. ఇప్పుడు దాకా బోటీ చేసింది అక్క చాలా కష్టపడి.
అందుకే మనిషిని చూపించద్దు.
ఆ వీడియో అయితే ఏమి తీయలేదు.
అది చూపించు.
ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం మనకి వేడెక్కాలి. చూడండి, బోటీ అయితే మల్లెపూలాగా మంచిగా చేస్తారు. బోటీ దబ్బ, చుట్టు బోటియా,
ఉమ్.
మూడు రకాల సరుకు అయితే ఇందిట్లో ఉంది. చక్కగా మల్లెపూలాగా చేసేసింది అక్క ఇప్పుడు దాకా పాపం కష్టపడి. ఆనియన్స్ కూడా చక్కగా మిక్సీలోనే తరిగేసేసింది. ఇప్పుడు నాలుగు కేజీలు బోటీ అయితే తీసుకున్నాము. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక నాలుగు కట్ చేసుకున్నాం అనమాట. మిక్సీలో వేయడం వల్ల కొంచెం సన్నగా తరుక్కున్నాం అనమాట,
ఎక్కువ కనిపిస్తుంది.
ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ఏరియో.
మనకైతే పక్కన వర్షం పడుతుంది. వేడివేడి అన్నంలో బోటీ కూర వేసుకుని తింటే చాలా బాగుండిద్ది కదా. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగే బావగారి చేత ఒక నాలుగు కేజీలు బోటీ అయితే తెప్పించేసింది. మీకు బయట వాతావరణం కూడా చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి ఫ్రెండ్స్, వర్షం అస్సలు ఆగట్లేదు. నానుడు వర్షం అన్నమాట. పొద్దునుంచి పడింది పడినట్టే ఉంది.
క్లైమేట్ కూడా అలాగే ఉంది మార్నింగ్ నుంచి, అస్సలు ఎండ అనేది రావట్లేదు. ఒక పక్క వర్షం, ఒక పక్క బోటి కూర, మంచి సూపర్ కాంబినేషన్ కదా.
ఏదని దాన్ని
మా రియో గాడు డైనింగ్ టేబుల్ ఎక్కి దించమని ఒకటే సైగలు చేస్తున్నాడు.
మేరీగోల్డ్ మసాలా
ఇప్పుడైతే మనం మసాలా చూపించేసేస్తున్నాను. ఇప్పుడైతే అల్లం వేసుకున్నాము. ఇవన్నీ సుమారుగానే వేసేస్తున్నాము. వెల్లుల్లిపాయలు
నాలుగు కిలోలు కదా చెప్పలేం.
నాలుగు కేజీలు బోటీకి సుమారుగా వేసేస్తున్నాము. ధనియాలు, బోటీ కూరకి జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, జీలకర్ర వేసుకుంటున్నాము. ఇలాచి.
నాలుగు
ఒకసారి నీది kitchen kitchen tour, fridge tour చెయ్యాలక్క.
చూపు లవంగాలు.
లవంగాలు చూడండి అక్క ఎంత నీట్గా సదురుకుందో kitchen. Kitchen tour, fridge tour చేయాలి ఫ్రెండ్స్. మా అక్కోళ్ళది టైం కుదరట్లేదు అసలు.
నా కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉండేటప్పుడు వస్తావు నువ్వు, అప్పుడు తీయమంటే వద్దంట.
అక్కోళ్ళు
క్లీన్ చేసుకున్నప్పుడు రావచ్చు, తీస్తే బాగుంటుంది.
ఫోన్ చేస్తా వస్తానక్క. చెక్క అక్క వాళ్ళు ఉండేదేమో తూర్పు సైడ్ అయితే మనం ఉండేది పడమటి సైడ్ అన్నమాట. గసగసాలు
ఏంటి నాన్న మిక్సీ పెట్టు
ఇవన్నీ మెత్తని పొడిలాగా చేసేస్తున్నాం. పొడా పేస్టా అక్క?
పేస్ట్.
మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని. నిన్ను ఎవరు ఎక్కిచ్చారు డైనింగ్ టేబుల్? నువ్వే ఎక్కావా? నువ్వే ఎక్కావా డైనింగ్ టేబుల్? మరి నువ్వే ఎక్కినప్పుడు నువ్వే దిగటం నేర్చుకోవాలి కదా.
కుర్చీలో దిగు దిగురు యో కిందకి.
మమ్మీ the mummy దించాలా నిన్ను? రియో మమ్మీ దించాలా?
ఏంటి వెళ్ళిపో ఆడుకొని పప్పిని తెచ్చుకో వెళ్ళి.
పప్పి ఏది నీది? పప్పి
అదిగో ఎవరు తీసుకెళ్ళిపోతున్నారు రియో నీ పప్పిని.
ఇగో రియో, అరుణ తీసుకెళ్ళిపోతుందంట పప్పిని, తెచ్చుకు వెళ్ళి.
అరుణ అరుణ తీసుకెళ్ళిపోతుంది. పప్పి పప్పి తెచ్చుకో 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 గో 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 గో. బోటీ చేసాంగా స్మెల్.
ఆనియన్స్ మగ్గుతున్నాయి. ఇప్పుడైతే మనం పచ్చి మసాలా ప్రిపేర్ చేసేసుకున్నాము.
ఏం కావాలి చెప్పు నీకు? ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? ఏం కావాలి? ఆకలేస్తుందా? ఆమె అక్కడ పెట్టాను కదా, నువ్వు వెళ్ళి తినిపో, వెళ్ళిపో గో. నాకు పనిలో ఉన్నాను కదా నేను.
ఏ ఆంటీ?
నై గో.
ఎ- ఎత్తుకొని ఏం చూపించాలి నీకు? కూర ఏం వండుతున్నావు ఏం చూపించాలి? దా అయితే ఎత్తుకుంటా దా. ఏంటన్నా ఏంటి కొట్టేసుద్ది పూజ నిన్ను. దా మళ్ళీ ఎత్తుకోవద్దు నన్ను. ఏంటి చూపించు పద, ఏం కావాలి నీకు పద చూపించు పద, ఏం కావాలి తీసుకో తీసుకో, ఏమున్నాయి తీసుకో తీసుకో ఉమ్, తీసుకో.
ఇవన్నీ రియోగాడి సామాను
ఆ, రియో గడివే తెచ్చుకో.
మొత్తం చూడండి. ఈ కబోర్డ్ అంతా రియోగాడియే. వాడి షాంపూలు, మెడిసిన్,
కేవనా?
వాడి బట్టలు, వాడి తినే ఫుడ్
ఇవాళ పొద్దున్నేసి నాలుగోది రియో ఇది.
అయిపోయే వరకు ఇంక ఇలాగ ఇసుకిస్తూ ఉంటుంది అనుకుంటా అక్క.
ఆ, అయ్యే వరకు దానికి అర్థమైపోయింది, అయిపోయినాక ఇంకా అడగదు. మరాఠీ మరాఠీస్
मम्मा मेरा वीडियो
ఏ తుమ్ ఆ, తుమ్ గావ్ మే
अब मेरे को नहीं आता बोल रही।
कौन से गाँव गाँव तुम?
ओ वीडियो बना लेना आंटी।
हाँ ओके ठीक है।
नहीं नहीं आंटी।
<laughs> नहीं नहीं వేసేద్దాం ఇంకా ఎర్ర
ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. మనం శుభ్రంగా కడిగి పెట్టేసేసుకున్న బోటీ కూడా వేసేసుకుందాం.
हो गए देखो पीछे
క్యాప్ में डालो।
डाल दिया।
ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మనం ఇదంతా శుభ్రంగా కలుపుకుందాం. మూత పెట్టేసేసి ఈ లోపల మగ్గించుకుందాం. ఇప్పుడైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే ఈ బోటీలో నుంచి నీరు అనేది వదలటం స్టార్ట్ అయ్యిద్ది. ఆ నీరు అనేది వదిలి ఎగిరిపోయిన తర్వాత మనం మసాలాలు కానీ ఉప్పు కారాలు వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎటువంటి నీసు వాసన అనేది రాదనమాట. అదే నీరు ఇంకకుండా అన్నీ ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి, కర్రీ అంతా నీసు వాసన వచ్చి మనకి తినబుద్ధి కాదు. కాబట్టి ఒక ఐదు నిమిషాలు నీరు వదిలిన తర్వాత ఆ నీరు అనేది ఇంకే వరకు ఉడికించుకుందాం. చాక్లెట్ మళ్ళీ వచ్చావు మమ్మీ దగ్గరికి. ఏ ఈసారి ఏం అడగటానికి వచ్చావు నువ్వు రియో?
కొట్టను రియో గాడిని.
కొట్టిద్దంట మమ్మీ నిన్ను.
లివర్ తీసుకొస్తాను ఆగు. గట్టిగా ఉంది.
రియో గాడికి లివరా?
ఆ. డీ ఫ్రిడ్జ్లో తీసి అందుకే పొగలు వస్తున్నాయి. కనిపిస్తుందా పొగలు?
కనిపిస్తున్నాయి అక్క.
కాసేపు వాటర్లో పెట్టి
పైనుంచి రావట్ల పొగలు, కింద డబ్బా నుంచి వస్తున్నాయి పొగలు.
ఇంకా అన్నీ తీసుకుపోయింది, లేవు ఇంకా. కొడతారియో నీకు. ఆ? ఏ వేషాలు వేస్తున్నావు, అరుస్తున్నావు నా మీద. లేవు ఇంకా అయిపోయినాయి. పొద్దు పొద్దున్నుండి ఎన్ని ఇచ్చా? పొద్దున్న తీసి పెట్టిస్తా, తీసుకో.
నువ్వు ఇచ్చినా సరే నేను ఇవ్వను. నో, అన్నం తినాలి ఇంకా నువ్వు. ఆ సెకండ్ ఫ్లోర్ అండి. అబద్ధం దానికి కూడా తెలిసిపోయింది. సెకండ్ ఫ్లోర్ అంటే నువ్వెందుకు నవ్వుతున్నావు?
రియో
నువ్వు దేనికి నవ్వుతున్నావు?
నవ్వకూడదా? సారీ సారీ సారీ, నవ్వనులే నవ్వనులే, నవ్వను నవ్వను.
నవ్వదులే, ఇంకా నవ్వదులే. చూడు ఎవరు వస్తున్నారండి. కర్ర తీస్తాను. ఆగు, ఇట్రా నువ్వు, బయటికి రా నువ్వు, బయటికి రా, మర్యాద బయటికి రా నువ్వు. ఎందుకు అరుస్తున్నావు నువ్వు? ఎందుకు అరుస్తున్నావు? రియా ఎక్కడుంది?
రియో
ముద్దు పెట్టుద్దంట, ముద్దు పెట్టుద్దంట.
ముద్దు పెట్టిద్దా? ఇది కూడా వీడియో తీయొద్దంటుందేమో.
నీ ఛానల్లో కనిపించడం నాకు ఇష్టం లేదు, దెబ్బలు పడతాయి నీకు.
కర్ర తీసేసరికి సైలెంట్ అయిపోయింది.
పో వెళ్ళిపో, వాటర్ తాగు, పో పో వాటర్ తాగు. నీ పప్పి పప్పి అదిగో పప్పి పిలుస్తుంది, వెళ్ళు. నీ పప్పి అది తెచ్చుకో, పప్పి తెచ్చుకో, ఇటు తీసుకొని రా.
ఏం చేసావు పప్పీని?
పప్పి ఏది?
ఏం చేసావు?
నాది పప్పి, నాది పప్పి, నాది పప్పి రియో.
చూడండి, మనకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నీరు వదలటం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసుకున్నాం అనుకోండి, ఇంకా నీళ్లు ఇంకెక్కువ వదులుతాయి అన్నమాట. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము. మనకి కర్రీ అనేది నీసు వాసన రాకుండా ఉండడానికి పసుపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఉన్న వాటర్ కంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వదలటం స్టార్ట్ అయ్యిద్ది అనమాట, ఎందుకంటే మనం సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇందుట్లో వచ్చిన న్యాచురల్గా వచ్చిన ఈ వాటర్తోనే మనకి బోటీ అనేది మంచిగా ఉడికిద్ది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. ఒకసారి కలుపుకుందాము, ఎందుకంటే ఒక్కొక్కసారి అడుగు పట్టే అవకాశం ఉంది కాబట్టి మధ్యలో మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు ఆల్రెడీ వాటరు ఎగిరి ఎగిరిపోవటానికి రెడీ అయిందనమాట.
అదే
ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి మసాలా కూడా వేసేసుకుందాము. ఈ కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఈ మసాలా ముద్దే.
ఈ మసాలాతో ఉడకాలి.
ఈ మసాలాను బట్టి ఈ మసాలాలో ఈ బోటి అనేది ఉడికితే మనకి మంచి టేస్ట్ అనేది వచ్చిద్ది అనమాట. మొత్తం ఈ ముక్కలు అన్నిటికీ పట్టే విధంగా ఒకసారి కలిపేసుకుందాము.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసేసుకున్నాం కదా, మూత పెట్టేసేసి మగ్గించుకుందాం. వాటర్ అంతా ఎగిరిపోయి బోటి చక్కగా మగ్గిపోయి ఆయిల్ కూడా మనకి సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాం. ఒక పావు కేజీ వరకు ఉంటాయి అనుకుంటా.
హ్మ్.
ఏక
నాలుగు కిలోల కూర కదా!
ఒక పావు కేజీ టమాటాలు సన్నగా కట్ చేసి వేసేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఈ కూర ఎంత నిదానంగా ఉడికించుకొని వండుకుంటే అంత టేస్టీగా ఉండిద్ది. హడావిడిగా వండుకున్నామంటే అస్సలు కర్రీ బాగోదు. కాబట్టి కొంచెం పేషెన్స్ పెట్టి వండుకోవాలి కూర అనేది. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు ఈ బోటీలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఇప్పుడైతే మనం మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి కారం వేసుకుంటున్నాము.
ఎక్కువ కర్రీ కూర కదా! ఎక్కువే పట్టుద్ది.
నాన్ వెజ్ కర్రీస్ కాబట్టి మనకి ఆయిల్ అనేది ఆయిలు కొంచెం కారం
అందులోనే బోటి కదా! కొంచెం కారంగా ఉంటేనే బావుంటది.
ఎక్కువ పట్టిద్ది. బోటికి కూడా కారం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది.
చేపల కూర ఒకటి, బోటి ఒకటి.
చప్పగా ఉంటే తినబుద్ధి కాదు, కొంచెం స్పైసీగా ఉంటే బాగుండిద్ది. అందుట్లో మనకి వర్షం పడుతుంది కాబట్టి ఇంకొంచెం స్పైసీగా ఉంటేనే చక్కగా ముద్ద నోట్లోకి వెళ్ళిపోయిద్ది. అక్క చక్కగా బయట బయట కారం అనేది వాడదు, ఇంట్లో చక్కగా ఆడించుకుంటుంది సంవత్సరానికి సరిపడగా. రెండు మూడు సార్లు ఆడిస్తావు అక్క?
హ్మ్. ఆరు నెలలకోసారి.
ఆరు నెలలకు ఒకసారి ఆడించుకుంటుంది కారం.
నాకొక్కదా అక్షయ్‌కి గూడా యూఎస్ పంపిత్తాను. వాడికి గూడా. ఆరు నెలలకోసారి ఎవరో ఒకళ్ళు ఎళ్తారు కదా! ఆళ్ళతో పంపిస్తా.
కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ కారం వేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఈ కారంలో కూడా మనం బోటీని ఉడికించుకుందాం.
హ్మ్. హ్మ్. ఎందుకంటే వెంటనే వాటర్ పోయకూడదు ఎప్పుడైనా సరే. కారం ఏ కూరైనా కారం వేసుకుని వెంటనే కొంతమంది నీళ్ళు పోసేస్తారు. అది అంత టేస్ట్ రాదు. కారం వేసినాక ఒక్క టూ మినిట్స్ అయినా ఆ ముక్కకి కారం పట్టిన తర్వాత వాటర్ వేసుకుంటే బావుంటుంది.
ఒకసారి మూత తీసి చూసుకుందాము. మనకి చక్కగా ఉడికి ఆయిల్ చూడండి మంచిగా సపరేట్ అయింది. ఇప్పుడు కారం వేసాం కాబట్టి బాగా కనిపిస్తుంది ఆయిల్ అనేది. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇంకొక లోటా వేసుకుందాం.
ఎందుకంటే ముక్క ఉడకాలి కదా! మనం కుక్కర్‌లో పెట్టలేదు. మామూలుగా ఇలాగే పెట్టాము.
అవును,
అందుకని కొంచెం
నార్మల్గా అయితే బోటీ అనేది కుక్కర్లో ఉడికిచ్చేసుకుంటారు మనకు.
అవసరం లేదు. హ్మ్. ఇలా పెట్టుకుంటే చాలసల. మనం మగ్గించడం ఆహ్, ఫస్ట్ వండుకునేటప్పుడు మగ్గుద్ది కదా!
అవును.
అప్పుడే కొంచెం ముక్క మెత్తబడిపోయిద్ది. కొంచెం వాటర్ ఎక్కువేసుకొని కాసేపు పెట్టుకుంటే ఈ టేస్ట్ వేరు. కుక్కర్‌లో వండుకుంటే అంత టేస్ట్ ఉండదు.
అవును. హ్మ్.
అక్క అయితే న్యాచురల్గా చక్కగా స్టవ్ మీద పెట్టి ఉడికిచ్చేస్తుంది, కుక్కర్లో కాకుండా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అందరికీ కుక్కర్లు అలవాటు అయిపోయినాయి.
ఇంకొంచెం వాటర్.
ఇప్పుడైతే ఇంక మనం వేసుకున్న వాటర్ అంతా ఎగిరి కూర దగ్గరికి వరకు ఉడికించుకుందాము. ఒకసారి మూత తీసి చూసుకుందాము. మనకి ఇంకా వాటర్ అనేది ఉంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే పచ్చి మసాలా వేస్తాం కదా, అడుగు పట్టే అవకాశం ఉండిద్ది.
ఈ ఈ నీళ్ళన్నీ ఇంకిపోయి కూర దగ్గరికి అవ్వాలి.
మనకి ఇంకా నీళ్ళు అనేవి ఉన్నాయి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా ఉండాలి. అడుగు పట్టిందంటే కూర టేస్ట్ మారిపోయిద్ది. ఇప్పుడైతే మూత పెట్టేసేసి ఉడికించుకుందాము. రియో ఫుడ్డు ఎంత హెల్తీ ఫుడ్ తీసుకుంటుందో రియో మాత్రం. క్యారెట్, బీట్రూటు, బీన్సు, గుమ్మడికాయ ముక్కలు, స్వీట్ పొటాటో, లివరు,
బీ స్వీట్ పొటాటో ఇందులో చికెన్ కానీ లివర్ కానీ
ప్రోటీను.
కొంచెం వేసేసి బాయిల్ చేసేసి పెట్టేయడమే. ఎందుకు పెడుతున్నా నీకేనమ్మా?
డైలీ రియోకి ఇలాంటి ఫుడ్ అయితే పెట్టిద్ది అనమాట అక్క మంచిగా. ఇంకా రైస్ ఏమి ఉండదు అక్క?
ఆహా, రైస్ పెట్టకూడదు అసలు, ఇదే దాని ఫుడ్ అదే. ఇంకా
ఇంకా డైలీ ఇంక ఇదే ఫుడ్ రియోకి.
కొంచెం చిటికుడు పసుపు వేస్తా, ఎక్కువ వేయకూడదు, జస్ట్ జస్ట్ కొంచెం
పసుపు యాంటీబయోటిక్కా? ఇంకా ఉడకబెట్టేసేసి పెట్టేయడమేనమాట.
పెట్టేయడం.
మంచి హెల్తీ ఫుడ్ రియోకి. అయితే మనకి వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గరికి అయిపోయింది. మనకి మాత్రం గుజ్జు ఉండాలి కూర కలుపుకుని తినాలంటే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఏ ఫ్రెండ్స్ కొత్తిమీర వేస్తున్నారంట, ఇక రెడీ భోజనానికి.
కరెక్ట్గా కొత్తిమీర వేసే టయానికి వచ్చారా?
బోటీ తెచ్చి ఇక్కడ ఇచ్చేలే, మళ్ళీ కొత్తిమీర వేసే టైంకి వచ్చేసాయి. ఇక
టైమింగ్ నీకు అలా నడుస్తుంది.
ఒక్కోసారి అట్లా కలిసి వస్తుంది, వాసన కిందకు వచ్చింది.
ఆహా.
వచ్చిందా?
అందుకే
గుడ్, ఇగో వెరీ గుడ్.
నువ్వు బోటి దాకా వెళ్ళాల్సిన చింతపండు చారుకే వచ్చింది పొద్దున.
అవునా?
రసానికి ఫ్యాన్స్ ఉన్నారు లెక్క, ఫ్యాన్ బేస్ ఎక్కువ నీకు ఫ్యామిలీలో రసానికి.
రెండు మూడింటికి వెళ్ళిపోతా అన్నాడు.
నిన్ను కూడా తీసుకెళ్తారంట బావగారు.
ఎవరు
వేడి వేడిగా పొగలు కక్కే రైస్.
డబ్బులు అడిగి తీసుకెళ్ళొచ్చేద్దాం.
ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు ఆ విషయం కాదు, ఇప్పుడు ఆ ఫ్లవర్ వాజులు గివర్ వాజులు అన్ని, ఆ ఫ్లవర్లు అన్ని కొన్నాము.
ఇప్పుడు వెళ్ళాలంట ఏమండి?
అది ఫ్లవర్లు అన్ని
ఇప్పుడు మేరీగోల్డ్ ఆ ఫ్లవర్ బొకేల్లో నువ్వు డబ్బులు రెడీ చేసుకో, సాయంత్రం మన ఇద్దరం అలా అలా వెళ్ళొద్దాం.
అన్ని సెట్ చేసుకో. నీకు వెళ్ళే టైం లేదు ఇవాళ.
అవసరం రేపు పొద్దు పోయిద్ది.
ఏంటి అరుస్తుంది?
చాలా కలర్ఫుల్గా ఉంది కూర అయితే మాత్రం.
అరుస్తుంది ఏంటి అది?
చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్. అంత కలర్ఫుల్గా, అంత స్పైసీగా, టెంప్టింగ్గా
ఎలా ఉందిరా?
సూపర్.
అనిపిస్తుంది.
అమ్మా ఫస్ట్ ఆ గిన్నెలో తీసేస్తే ముక్క రేపు ఉంటాను కానీ.
ఫ్లైట్లో తీసుకెళ్ళి తినండి, స్పూన్ వేసుకొని ఫ్లైట్లోని.
పొద్దున తీసుకొచ్చా, మళ్ళీ కొత్తిమీర వేసడానికి వచ్చేసా.
అవును అవునండి,
చక్కగా బయట క్లైమేట్ చల్లగా వేడి వేడిగా రైసు, దాంట్లో మంచి బోటి, దీని కాంబినేషన్.
అదేనండి వాళ్ళు నాకు కోట్ చేశారు పదమూడు లక్షల పదిహేను వేల రూపాయల వరకు మేము ఆఫర్ చేస్తున్నామంటే మీకు ఓకే.
ఫ్రెండ్స్ చారు అయితే ఫస్ట్ అలా తాలింపు వేయటం కాదు, రెడీ చేస్తుంటే కిందకు వాసన వచ్చింది, పైకైతే పరిగెత్తుకు వచ్చేసాం. బోటి అయితే మంచి లేత బోటి, క్లైమేట్ చల్లగా వండర్ఫుల్గా, బా స్మెల్తోనే కడుపు నిండిపోతుంది. ఇక don't waste time.
అయితే ఇచ్చే పళ్ళు ఇంకెందుకు కడుపు నిండిపోయిందిగా.
షగా అమ్మా మా వదిన లాక్కెళ్ళిపోతా ఉంటుంది, వాసనతో కడుపు నిండిపోయింది. కానీ ఓకే చూసారా, బోటి అంటే ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలి నీట్గా, పైన ఉన్న తొక్కంతా చాలామంది క్లీన్ చేసుకోరు, ఓపిక చేసుకోవాలి ఫ్రెండ్స్.
నేను
చక్కగా ఏం లేదు, వేడి నీళ్ళు సింపులే, నేను చెప్తాను తేలిగ్గానే. పాపం వాళ్ళు చేయటానికి మాత్రం ఏంటి నడుములు పడిపోయినాయి, నాకు తెలుసు ఆ బాధ.
అబ్బా.
బా నోట్లో
లాలాజలం ఊరిపోతుందా?
ఓటరా అసలు, అబ్బా
అమ్మా సరే అమ్మా
బాబా ఇక వర్ణించలేం. సూపర్ అంటే సూపర్. ఇది మా ఆవిడ కల ఎప్పటి నుంచో బోటియో బోటియో బోటి అని ఇవాళకి నెరవేరింది ఫ్రెండ్స్.
నెరవేరింది.
వేడి వేడిగా ఉంది, don't waste time, మంచి స్పైసీగా ఉంది, పర్ఫెక్ట్ చక్కగా. హల్వా హల్వా లాగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మరి అలాగే మీరు కూడా చక్కగా ఖాళీగా ఉన్నప్పుడు, క్లైమేట్ ఇలా చల్లగా ఉన్నప్పుడు ఎమ్మటే మటన్ కొట్టుకు వెళ్ళిపోండి, చక్కగా మంచి మంచి తెచ్చుకోండి.
పండుగ.
మిస్ అయిపోతున్నారు ఫ్రెండ్స్, మంచి స్పైసీగా ఫ్రెండ్స్. మరి అలాగే కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు ఎంతమంది చూస్తున్నారు, చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch M J kitchen vlogs. నమస్కార్.